Welcome to RBN Creatives Media. నేను మీ నక్షత్ర. అసలు ఇక్కడ ఎప్పుడు చూసినా మనం అఘోరి అఘోరి. అసలు అఘోరి పెళ్లి చేసుకోవడం ఏంటి? అఘోరీలు పెళ్లి చేసుకోవచ్చా? నాకైతే డౌట్. నాతో పాటు ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్, అసలు అఘోరీలు పెళ్లి చేసుకోవచ్చా?
హాయ్ అండి. అఘోరి అంటేనే కఠిన దీక్షతో ఉంటారు, కఠిన దేవుడి సమయంలోనే ఉంటారు. కానీ ఇక్కడ ఓన్లీ ఈ అఘోరి పబ్లిసిటీ కోసమే ప్రయత్నిస్తుందా? ఈరోజు మీరు ఒకటి గమనించాలి లేదు, ఆమె పెళ్ళి ఏం జరిగిందో కానీ హైదరాబాద్లోనే వింత జరిగింది. ఎండ వస్తున్న వాన పడింది, బంజారా హిల్స్లో వాన పడితే సనత్ నగర్లో ఖాళీగా ఉన్నింది ఈ ఏరియాలో మొత్తం. ఎందుకు? ప్రకృతి విరుద్ధంగా ఏదైనా జరిగితే ప్రకృతి హెచ్చరిస్తున్నట్టుగా ఒక ఎండా వాన కూడా కలిపి రావడం జరిగింది. నిజంగా ఈ మీడియాని ఫస్ట్ ఎంకరేజ్ చేసిన మీడియా తప్పని చెప్తే, ఎందుకంటే అక్కడ పోలీసు వాళ్ళు కానీ అందరూ ఉంటారు. ఆమె తాళి కడుతుంటే గమ్ముగా వీడియో తీసి ఇంకా ఎంకరేజ్ చేస్తున్నారు తప్ప, ఒక ఇది కోర్టులలో కూడా ఉంది. అమెరికాలో ఒక లేడీ ఒక అసలు అతను లేడీయా జెంట్సా, ఇంకో సంప్రదాయం ప్రకారం అఘోరి అంటే ఒక కఠిన సీమతో వాళ్ళు వైఫ్ లేకుండా పిల్లోళ్ళు లేకుండా అసలు అందరినీ వదిలేసి సన్యాసం తీసుకుంటారు.
ఒక సన్యాసం.
ఆమె అఘోరి ఎందుకైతే అది జనరల్ మన మాదిరే ఒక వ్యక్తి కదా. ట్రాన్స్జెండరా అంటే ఓకే అలాగే ఒప్పుకోరు. ఎందుకంటే అఘోరి గెటప్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ దీని గురించి ఎందుకు హిందూ సమాజం అనేవాళ్ళు స్పందించరు?
క్వశ్చన్ చేయట్లేదు ఎవరు.
మొన్న రవి గారు అండ్ సుధీర్ గారు ఏదో ఒక తెలియని విధంగా స్కిట్ చేశారనే వాళ్ళ మీద దాడులు కానీ ఫోన్లలో కానీ బెదిరించడం జరిగింది. అలా ఇప్పుడు ఇలాంటి వాళ్ళ మీద మీరు బెదిరిస్తే ఇంకా, ఎందుకంటే నా ఒక పేరు చెప్పుకొని నాశనం చేస్తున్నారు. దాన్ని ఇంకా మీరు వెళ్ళి హెచ్చరిస్తే సినిమా వాళ్ళ మీద కాకుండా ఇలాంటి వాళ్ళ హెచ్చరిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను.
అంటే ఫస్ట్ అందరూ భయపడుతున్నారు ఆమెకి బ్లాక్ మ్యాజిక్ వచ్చని, ఏమైనా అంటే మనల్ని ఏమైనా చేసిద్దేమోనని ఫస్ట్ పోలీసులు కానించి అందరు దీని మీద భయపడుతున్నారు.
ఇప్పుడు దేవుడి మీద మీకు నమ్మకం ఉండే బట్టే కదా మీరు హిందూ సమాజం గురించి పోట్లాడుతున్నారు. మీ దేవుడు మీకు మీ తోడు ఉంటాడు. అటువంటి వాళ్ళ మీద మీరు ఇంకా విజృంభిస్తే దేవుడే మీకు తోడు ఉంటారని నా అభిప్రాయం. ఎందుకంటే ఏదైనా చెడు తెలియక చేస్తే వాళ్ళని అదే విధంగా రవి గారిని కానీ సుధీర్ గారిని కానీ ఫోన్లలో చాలామంది బెదిరించడం జరిగింది. వాళ్ళు తెలియకో తెలిసి చేశారు, సారీ కూడా చెప్పారు, అయిపోయింది. ఇక్కడ తెలిసి కూడా అఘోరి అంటే ఏంది, అఘోరి అంటే ఎంత కఠిన దీక్ష తెలిసి కూడా ఒక సన్యాసం కాకుండా పెళ్లి చేసుకుంటున్నారు కూడా, అది చాలా తప్పు అనేది ఇప్పుడు కూడా చాలామంది దీన్ని హెచ్చరించాలని నా అభిప్రాయం అండి.
అంటే మనం చూసాము, ఒక ఆమె మళ్ళీ కొత్తగా వచ్చి లేదు ఫస్ట్ నన్ను పెళ్లి చేసుకున్నాడు, నన్ను మోసం చేశాడు, ఇప్పుడు మళ్ళీ పెళ్లి అంటే ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతాడంటే సమాజానికి ఏం మెసేజ్ ఇద్దామని?
ఇప్పుడు ఇది పబ్లిక్ స్టంటా లేదా పబ్లిసిటీ అనేది అర్థం కావడం లేదు. ఎందుకంటే మొన్న ఒక ఆమె వచ్చి ఏమంటారు, ఫస్ట్ వైఫా సెకండ్ వైఫా అన్నట్టు ఇక్కడ ఒక అఘోరి ఆమె చూడ్డానికి కూడా అంత ఏం ఆకర్షణ లేదు. ఇక్కడ పాపం బ్యాచిలర్స్తో చాలామంది చచ్చిపోతున్నాం, ఒక అమ్మాయి కూడా పడక. అలాంటి వాళ్ళ అబ్బాయిలకి ఎంకరేజ్ చేస్తే వాళ్ళ లైఫ్ అయినా ఇస్తారు మంచి అమ్మాయిలు. ఇలా అసలు అఘోరి అని చెప్పుకుంటూ తిరుగుతూ పబ్లిసిటీ చేసుకునే వాళ్ళకి, ఎందుకంటే సమ్ అఘోరీలు చాలా మంది ఉన్నారు. మీకు అఖండ సినిమాలో చూపించిన విధంగా ప్రజలకి ఏదైనా మంచి జరగాలనుకునే వాళ్ళు చాలామంది అఘోరులు ఉన్నారు. వాళ్ళతో వీళ్ళని పోల్చకండి అని నా అభిప్రాయం అండి.
ఎస్, అంతే, వాళ్ళని వీళ్ళని పోల్చుకొని ఒకరిని తక్కువ చేయడం అనేది కరెక్ట్ కాదు.
అవును, ఎందుకంటే అఘోరీలు అంటే వాళ్ళు ఫ్యామిలీని, అమ్మా నాన్నని వదిలేసి కఠోరమైన శ్రమతో అక్కడ దీక్షలు చేసి ఇక్కడ ప్రజలు బాగుండాలనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ దీక్ష చేస్తుంటారు. అలాంటి వాళ్ళని వీళ్ళతో అఘోరిని పోలుస్తూ ఇదంతా ఏంటంటే మీడియా జిమ్మిక్, పబ్లిసిటీ అనే స్టంటే తప్ప ఇక్కడ ఎక్కడా జెన్యూనిటీ లేదని నా అభిప్రాయం అండి.
ఎస్, ఈ అఘోరి ఆగడాలు ఆగాలంటే ఏం చేయాలి?
గవర్నమెంట్ కానీ హిందూ సమాజం వాళ్ళు కానీ వాళ్ళు రంగంలో దిగితేనే ఏదైనా సాధ్యమవుతుందని నా అభిప్రాయం అండి.
అంటే భయపడుతున్నారు కదా, బ్లాక్ మ్యాజిక్ చేస్తుంది.
ఎవ్వరు వాళ్ళకి తెలియకపోవచ్చేమో. బ్లాక్ మ్యాజిక్ అంటే ఇప్పుడు చాలామంది బ్లాక్ మ్యాజిక్ అంటే చాలామంది ఎదిగారు కదా, వాళ్ళని బ్లాక్ మ్యాజిక్ ఇప్పుడు అంబానీని బ్లాక్ మ్యాజిక్ చేయొచ్చు, ఆ డబ్బులు తీసుకోవచ్చు కదా అమ్మ, ఎందుకు వీడియో తీసుకోవచ్చు?
ఎస్
ఇప్పుడు డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గర బ్లాక్ మ్యాజిక్ చేస్తే డబ్బులు వచ్చేస్తాయి కదా. బ్లాక్ మ్యాజిక్ అని ఊరికే మళ్ళీ డబ్బులు ఎందుకు తీసుకోవాలి బ్లాక్ మ్యాజిక్తో? బ్లాక్ మ్యాజిక్ అన్నీ లేవని నా అభిప్రాయం అండి.
ఎస్, అంటే ఇప్పుడు అఘోరి ఆగడాలు ఆగాలంటే పోలీసులే ఒక నిర్ణయం.
పోలీసులు గవర్నమెంట్ దిగితేనే ఇవన్నీ. ఎందుకంటే పబ్లిసిటెన్స్ ఎవరు చూసినా ఇప్పుడు అక్కడ చూడండి, ఆయన బిగ్ బాస్ ఏందో తెలియదు, బిగ్ బాస్ కోసం నిరాహార దీక్ష చేస్తున్నాడు. అది తల్లిదండ్రుల కోసం కష్టపడితే 1 రూపాయి అయినా వస్తుంది కదా. ఇప్పుడు బిగ్ బాస్ వాళ్ళు అది చూస్తారో లేదో కూడా తెలియదు. అక్కడ వాళ్ళు తీసుకునేది వాళ్ళకి అనుగుణంగా వాళ్ళ పత్రాల మీద సైన్ చేసి జస్ట్ ఎందుకంటే పబ్లిష్ వాళ్ళకి ఎక్కువ వ్యూవర్స్ ఉన్న వాళ్ళని వాళ్ళు ఒక్కొక్క సంస్థకి ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఏవి లేవని నా అభిప్రాయం అండి.
అవును. Yes, and thank you so much.
Thank you అండి.